ఇది ఒక అమ్మాయి కథ. కథ కంటే వ్యధ అంటే సరిపోతుందేమో. హృదయాంతరంగాల్లో నుంచి తన్నుకొస్తున్న ఆవేదన, చితికిపోయిన పెనుగాలుల్లో ఓడిపోయిన అన్వేషణ, చోరువానలో నీటి మీద బుడగలాంటిదే జీవితం. ఓ జీవితం పరిసమాప్తం అవ్వడానికి ఇంకొన్నే క్షణాలు, ఇంకొన్నే ఆలోచనలు ఒక ప్రేమ తనువు చాలించడానికి. అన్వేషణలు ఆవేదనల మధ్య నలిగిపోయిన నిరపరాధిని. ఈ జీవితానికి సప్తస్వరాలు లేవు, వినసొంపుగా ఉండడానికి చిరుజల్లులు లేవు, తొలకరి వికసించడానికి ప్రేమ అనే తుఫానులో గమ్యం తెలియని నావని. అందుకే వెచ్చని ఊపిరిని బిగబట్టుకుని చూస్తున్నాను. పిల్ల తిమ్మెరలాంటి చల్లని గాలుల్లో దీనిని కలిపేద్దామని అంతుబట్టని ఆవేదనలతో ఎదురుచూస్తున్నాను. ఈ ప్రాణాన్ని ప్రకృతికి దానంగానే ఇద్దామని నిర్ణయించుకున్నాను. ఇంకొన్నే నిమిషాలు ఒక ప్రాణం పోవడానికి, ఒక జన్మ అంతరించడానికి.
ఎవరబ్బా ఈ అమ్మాయి ఇంత సీరియస్గా రాసింది?
చెప్పరా అన్వేష్.
హలో మామా, ఎక్కడా?
చెప్పరా ఏంటో, డ్యూటీలో ఉన్నాను.
ఒకసారి అర్జెంటుగా కలవాలి, ఎక్కడున్నావు?
సినిమాక్స్ దగ్గర ఉన్నాను.
సరే ఉండు, నేనే వస్తున్నాను.
ఏంటి ఈరోజు డల్గా ఉంది?
రే మామా, రా రా రా.
రే మామా వస్తున్నా వస్తున్నా. డేంజర్ ఇది. ఆగు, ఎల్లు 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 ఎల్లు. ఏ బాబా ఆగు. హాయ్ మమ్మ, ఏంట్రా అర్జెంట్గా రమ్మని ఫోన్ చేసావు, ఏంటి కథ?
హాయ్ రా. ఇదొక సూసైడ్ లెటర్ రా.
అయితే ఏంటట?
అయితే ఏంటంటావేంట్రా మామా, చాలా సీరియస్గా రాసింది. కరెక్ట్గా గాలికెగిరి నా ముఖం మీద వచ్చి పడింది.
అయితే ఇప్పుడు ఏమంటావురా? ఇప్పటికిప్పుడు వెళ్ళి అమ్మాయిని ఎతికి పట్టేసుకుందామంటావా? ఇదంతా జరిగే పని కాదురా. ఇప్పటికే సూసైడ్లు, మర్డర్ కేసులు అని పోలీస్ స్టేషన్ దొంతరలన్నీ నిండిపోయి ఉన్నాయి. అవన్నీ ఎప్పటికి క్లియర్ అవుతాయో తెలీదు. మధ్యలో నువ్వు ఒక పేపర్ ముక్క పట్టుకొని దాన్ని గాలించడం అంటే జరిగే పని కాదు మామ.
నాకెందుకో ఇదో పెద్ద మిస్టరీలా ఉందిరా. నిజంగా అమ్మాయి ఎవరో సూసైడ్ చేసుకోబోతుంది అనుకుంటున్నా.
<laughs> పిచ్చోళ్ళ ఉన్నావేంట్రా, ఇవన్నీ నిజం కావురా. నా మాట విని ఈ లెటర్ గురించి మర్చిపో. ఆఫీస్కి వెళ్ళి హ్యాపీగా రిలాక్స్ అవ్వు.
నిజాలు మీకు ఎప్పుడు అలానే అనిపిస్తారా? అంతా అయిపోయాక చిన్న క్లూ ఇస్తే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోకుండా ఆపేవాళ్ళం అంటూ ఓ బిల్డప్ ఇస్తూ టోపీ తీసి మరీ శ్రద్ధాంజలి ఘటిస్తారు.
ఓ అనవసరమైన టెన్షన్ పెట్టుకోకరా. ఆఫీస్కి వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు.
నువ్వు అసలు పోలీసువేనంట్రా?
ఏదో మా అయ్య పుణ్యం అంట. మామా ఈరోజు కలెక్షన్ నిల్లు, ఓ రెండు వందలు కొట్టు.
నువ్వు మారవరా.
రేపు కలుద్దాం.
ఎవరి కోసం మేడం వెయిటింగ్?
అన్వేష్ కోసం.
పక్కనున్న మమ్మల్ని పట్టించుకోకుండా ఆ అన్వేష్ కోసం ఎందుకంత ఆత్రం? హ్మ్.
హాయ్ అన్వేష్, కాఫీ తాగుతావా?
తాగను. ఏంటి నీకు అసలు నా గురించి వెయిట్ చేయడం తప్ప వేరే పని లేదా?
నీ గురించే వెయిట్ చేస్తున్నా.
మేము మీ గురించే వెయిట్ చేస్తున్నాం.
అన్వేష్, ఏంటి రోజు చాలా డల్గా ఉన్నావు, ఏమైంది?
ఏం లేదు.
ఏ నాతో చెప్పవా?
నీతో ఎందుకు చెప్పాలి?
సర్లే, ఇంతకీ నా విషయం ఏం చేశావు?
ఏ విషయం?
ఎన్నిసార్లు చెప్పాలి? ఏమీ తెలియనట్లు భలే నటిస్తున్నావే.
ఏయ్, ఏదో కొలీగ్ అని కొంచెం ఫ్రెండ్లీగా ఉంటే నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావేంటి?
హే చిలిపి, ఈవినింగ్ మూవీకి వెళ్దామా?
ఏంటి వెళ్ళేది?
చెప్పు.
సహృద, నీ పేరులో ఉన్నట్టు సహృదయంగా ఉండొచ్చు కదా. ఎప్పుడూ ఏదో ఒకటి లొడలొడ వాగుతావెందుకు? ముందు నీ పని చూసుకోపో.
ఏంట్రా అన్వేష్,
రే మామా, నీతో అర్జెంటుగా మాట్లాడాలరా. ఎక్కడా?
ఏంటి అంత అర్జెంటా?
నస పెట్టకుండా ముందు ఎక్కడున్నావు చెప్పరా.
Krutanga restaurant, Jubilees road number thirty six.
సరే ఉండు, వస్తున్నా.
Okay రా.
ఎవడీడు? ఈడు ఈడవుతారు.
ఓ పడిపోయింది. Come on sit.
Idiot.
వాడేవాడు?
నిన్నేరా. నువ్వేమైనా మన్మధుడు అనుకుంటున్నావా? ఆ ఫేస్ చూడు, తేరగా వస్తే అరిటాకులు కూడా ఆవురావురమని తినే రకం నువ్వు.
ఓ
నీ పచ్చ కలర్ టీషర్టు నువ్వు. ఛీ!
పోబే, నువ్వేనా కత్రినా కైఫ్ అనుకుంటున్నావా? పల్లీలు అమ్ముకునే దాంట్లో బ్యాగ్ ఒకటి.
ఏంటి మామా ఆ అమ్మాయి నిన్ను అలా తిట్టేస్తుందేంటి?
ఏముందిరా, ఈ లేడీసు మనం పచ్చగా ఉంటే ఓర్వలేరు.
నువ్వు పచ్చగా ఉండడం ఏంట్రా? నీకు నెలకొచ్చేదే పదివేలు జీతం. ఎప్పుడూ దానికి దీనికని నా దగ్గర వంద రెండు వందలు అడుక్కుంటూనే ఉంటావు కదా.
పచ్చగా అంటే ఆ పచ్చగా కాదు, దానికి నా పచ్చ టీషర్ట్ నచ్చలా. మళ్ళీ వీడికి ఏదో లెటర్ దొరికినట్టుంది, అయిపోయాం. చేతిలో ఆ పొట్లం ఏంట్రా?
పొట్లం కాదురా, పత్రం. ఆ అమ్మాయి రాసిన ఉత్తరం.
ఆహా, మళ్ళీ రాసిందా? ఎక్స్పెక్ట్ చేశా. కొంపదీసి నిన్న అమ్మాయి నీడలా వెంటాడుతుందేమోరా. <laughs> పోయిన జన్మలో నువ్వు పోస్ట్ మ్యాన్ అయి ఉంటావు. ఇక్కడేదో జనాలు కరువైనట్టు ఆ లెటర్లన్నీ నీకే దొరుకుతున్నాయి.
ఇప్పటికైనా నమ్ముతావా?
ఏంటి నమ్మేది? ఇలాంటి మరో రెండు దొరికాయనుకో, ఆ అమ్మాయి నిజంగా సూసైడ్ చేసుకుందనుకో, జనాలకి నీ మీదే డౌట్ వస్తుంది.
ముందు చదువు మామా ప్లీజ్.
సరే ఇటీ
ఈ జీవితం పూల పాన్పు కాదు, ముళ్ళ పొద. జీవితం పంచిచ్చిన నా తల్లిదండ్రులకు ఈ ముఖం చూపించలేను. ఈ జీవితమంతా విషాదంతోనే నిండిపోయింది. అందుకే గతమంతా గుర్తు లేకుండా ఈ మాయదారి మందుకు బానిసనయ్యాను. ప్రేమ అనే సంకెళ్లకు బందీనయ్యాను. మోసపోయిన వనితగా మిగిలిపోయాను. ఒక ఆడది చేయాల్సిన పని కాకపోయినా పగలు రాత్రి తాగుతూనే ఉన్నాను. తాగి తాగి ఈ శరీరం చచ్చుపడిపోవాలి. ఈ మెదడంతా ఆలోచించకుండా మొద్దుబారిపోవాలి. మైకంలోనే శాశ్వత నిద్రలోకి జారిపోవాలి.
పాపం చాలేస్తుందిరా మామా, ఎవరి ప్రేమలోనూ పడి
మరదా.
కాదురా.
ఎక్కడ్రా బాబు ఈ అపార్ట్మెంట్ చూస్తుంటే అన్నీ ఒకేలాగా ఉన్నాయి. అసలు ఏ రోడ్డు ఏ నంబరు?
రేయ్ ఇక్కడేరా, ఈ ఏరియాలోనే దొరికింది.
ఒరే బాబు, నువ్వు కొంచెం బండి ఆపరా, ఆపరా, ఆపరా బాబు, ఆపరా. అబ్బా, దొంగల్ని పట్టుకునేటప్పుడు కూడా ఇలా తిరగలేదురా.
ఏమైంది మామా?
ఎగ్జిబిషన్లో జైంట్ వీల్ తిప్పినట్టు అలా తిప్పేస్తున్నావు రా అపార్ట్మెంట్ చుట్టూ. ఒక్క సిగరెట్ తాగనీరా బాబు.
ఆ అమ్మాయి దొరికితే ఒక జీవితాన్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతామని ఆశ తప్ప నిన్నిబ్బంది పెట్టాలని కాదురా.
నువ్వేమైనా కందుకూరి వీరేశలింగాన్ని అనుకున్నావురా ఆడవాళ్ళని ఉద్ధరించడానికి? ఇంకా ఇలాగే తిరిగామనుకో పంజాబీ దాబాలో ఎగ్ బుర్జీలాగా మాడిపోతాం. ఎవరినన్నా అడుగుదాంరా బాబు. ఆటో వీడిని అడుగుదాంరా బాబు. ఈ ఏరియాలో నిన్న గాని మొన్న గాని ఎవరైనా చనిపోయినట్టు విన్నావా?
ఇవాళైనా ఓకే.
ఆ చివరి అపార్ట్మెంట్స్ అనుకుంటా ఎవరో చనిపోయినారు.
ఆడా మగా?
ఆ, తెలియదు కానీ పొద్దునేదో సెవెన్ తీసినట్టున్నారు. ఆ, అదిగో అతను అడగండి, వాళ్ళ వాళ్ళ బంధువు అతను, అతను కరెక్ట్గా చెప్తాడు.
ఓహో, రారా.
ఆ?
హలో సార్, ఎక్స్క్యూజ్ మీ, ఆగండి ఒక్క నిమిషం.
ఇక్కడ చనిపోయింది ఎవరు?
ఆడవాళ్ళు.
ఎప్పుడు చనిపోయింది?
రాత్రంతా బాగానే ఉంది, ఈరోజు ఉదయమే చనిపోయింది.
ఓ,
ఆవిడకి ఆత్మకథలు రాసే అలవాటుందా?
ఆ, తెలీదు, ఈ మధ్య ఏమైనా మొదలుపెట్టిందేమో.
ఆమె వయసెంత?
మొన్న అట్ల తద్దికి కరెక్ట్గా ఎనభై సంవత్సరాలు అయ్యాయి.
ఎనభై సంవత్సరాల? వామ్మో. సరే పద, బైక్ తీ. సండే రోజు ప్రశాంతంగా మందు కొడదామంటే ఇలా తిప్పుతున్నావేంట్రా?
ఆ అమ్మాయి ఎవరో కనుక్కోవాలనే తపనరా.
రేయ్, ఆ లేడీ దేవదాస్ని కనిపెట్టాలంటే ఇలా కాదు. నల్ల కుక్క నల్ల దుప్పటి ఏ ఇంటి ముందుంటే అక్కడ చూడాలరా.
ముందు జోకులాపి బండెక్కురా.
పద బండిది. ఎంత ఎతికినా అమ్మాయి కనిపించలేదేంట్రా?
రేయ్, ఇలా తిరగడం కరెక్ట్ కాదు, కానీ ఈ ఏరియాలో ఉన్న వైన్ షాప్కి పోని.
సరేరా.
అక్కడికి వెళ్ళి మనం ఓ బాటిల్ కొన్నాం అనుకో, ఆ అమ్మాయి కూడా అక్కడ కొనడానికి రావచ్చుగా.
ఛీ, ఎప్పుడు మందు ధ్యాసేనేరా, డ్యూటీని లూటీ చేస్తున్నావు కదరా దరిద్రుడా.
ఓ
చిన్న, నేను ఇక్కడే ఉంటాను. నువ్వు వైన్ షాప్కి వెళ్ళి ఒక ఫుల్ బాటిల్ తీసుకురా.
ఏం బాటిల్ అక్క?
ఫుల్ వైన్ బాటిల్ తీసుకురా.
అలాగే అక్క.
రేయ్, అక్కడికి వెళ్ళి ఒక బాటిల్ తీసుకురారా.
అలాగే మీ ఎస్ఐ చూస్తే నీ కాకి షర్టు గుండీలు ఉడతారా.
అందుకే కదరా నిన్ను తీసుకురమ్మంటుంది.
రేయ్, వీడెంటి వీడి వయసేంటి, ఫుల్ బాటిల్ తీసుకెళ్తున్నాడేంట్రా? ప్రపంచం చెడిపోతుందిరా.
రే వాడు కరెక్టేరా, అలాగే ఫాస్ట్గా ఉండాలి. నీకే ఏమీ లేదు ఇక్కడ, పోయి బాటలు తీసుకురా పో పో. రే అన్వేష్, చేతులేంట్రా దురదెక్కుతున్నాయి?
ఏముంది, నువ్వు మామూలుగానే మామూలు పనులు చేస్తావు కదా, అందుకే దురద.
నువ్వు ఒకడివి, మామూలుకి తక్కువ మోడల్కి ఎక్కువ మాట్లాడతావు. ఆ అమ్మాయి ధ్యాసలో పడి ఈ నెలంతా బోణియే కాలేదురా.
Sir
Two coffee.
okay sir.
Go.
వర్షాకాలంలో కూడా ఎండలేంట్రా బాబు.
హాయ్ అన్వేష్, ఈ మధ్య అసలు కలవడమే లేదు, ఆఫీసుకు కూడా సరిగ్గా రావడం లేదు, ఏంది కథ?
ఇదేంటిక్కడ దీన్ని నసేంట్రా బాబు. అయినా నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి?
నీ బైక్ పార్కింగ్లో చూసా. హాయ్ భయ్యా. నాకు తెలియట్లేదు ఏంటి అరవింద్ భయ్యా ఏమైంది?
అబ్బా
నన్ను చూస్తేనే ఎప్పుడు కోపంగా ఉంటాడు.
ఏం లేదు తల్లి, వీడికో లెటర్ దొరికింది, అది చెప్పడానికి నేను దొరికాను వీడికి.
ఏరా మామా, ఈ తింగరదానికి నువ్వు
ఏయ్ తింగరి అనకు, నువ్వు చెప్పయ్యా.
Sir coffee.
ముందా అమ్మాయికి ఇవ్వు.
ఏ తాగు,
వచ్చిందిగా తాగని.
వేడిగా ఉన్నట్టుంది.
రెండూ వేడిగానే ఉన్నాయి.
బేరర్, ఓ ఖాళీ కప్ తీసుకురా.
Okay madam.
ఇంతకీ ఏ లెటర్ అది?
అదొక సూసైడ్ లెటర్.
సూసైడ్ లెటరా?
అవును, ఒక అమ్మాయి ఫుల్గా తాగేసి నేను చచ్చిపోతానని లెటర్స్ రాస్తుంది. ఆ లెటర్లేమో వీడికే దొరుకుతున్నాయి. మరి ఆ అమ్మాయి వీడిని లైన్లో పెట్టడానికి లెటర్లు రాస్తుందా, లేదంటే వీడిని కన్ఫ్యూజ్ చేయడానికి లెటర్లు రాస్తుందా? నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు.
నిజం చెప్పు అన్వేష్, అందుకేనా నువ్వింత మూడీగా ఉండేది? నాకు తెలియకుండా ఇంత కథ నడుస్తుందా?
నిజం సహృద, ఆ లెటర్స్ని చదువుతూ నిజంగానే ఇన్వాల్వ్ అయిపోయా. ఎవరో అమ్మాయి ప్రేమలో పడి పిచ్చిదైపోయి సూసైడ్ లెటర్లు రాసుకుంటుంది.
ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
అది తెలియకే కదా ఇంత పరేషాన్.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
ఇయ్యలేదు.
చూసావా, నువ్వు పోలీసు అని మర్చిపోయావు.
ఓ
డ్యూటీ సరిగ్గా చేసుంటే గుర్తుండేది. పద, ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేద్దాం.
బేరర్, బిల్లు స్టేషన్కి పంపించు.
ఆ లెటర్ ఇక్కడే దొరికిందే. ఆ అమ్మాయి ఆ లెటర్స్ అన్నీ ఈ ఏరియా నుంచి రాస్తుందా? అంటే ఆ అమ్మాయి ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఉండుంటుంది. ఖచ్చితంగా ఈ ఏరియాలోనే ఉండాలి. ఎక్కడా? ఆకలేస్తుంది, ఏమైనా తిందాం. బాబు టిఫినే ఉంది,
సమోసాలు ఉన్నాయి సార్.
ఇవ్వు. ఆ అమ్మాయి రాసిన లెటర్ ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ నుంచే వస్తుంది. కానీ ఏ అపార్ట్మెంట్లో ఉందా అమ్మాయి? ఎలా వెతకాలి? ఏంటిది?
నాదొక అందమైన పల్లెటూరు. ప్రశాంతమైన స్వచ్ఛమైన వాతావరణం.
ఈ పేపర్ ఎక్కడ దొరికింది?
ఇక్కడే దొరికింది.